Congress party, Congress party.
జర వెనక జరుగు, మంచిగా కనబడేటట్టు నిల్చో.
నాకు కొంచెం వెనక జరగనా?
అంబేద్కర్ ఆలోచన విధానం.
అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
వర్ధిల్లాలి.
అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
హనుమంతరావు గారి నాయకత్వం. వర్ధిల్లాలి వి హనుమంతరావు గారి నాయకత్వం. వర్ధిల్లాలి వి హనుమంతరావు గారి నాయకత్వం. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం. రాహుల్ గాంధీ గారి నాయకత్వం. High high Congress. High high Congress. వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి సోనియా గాంధీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. High high Congress. High high Congress. వర్ధిల్లాలి సోనియా గాంధీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి వి హనుమంతరావు గారి నాయకత్వం. వర్ధిల్లాలి వి హనుమంతరావు గారి నాయకత్వం. High high Congress.
ఈరోజు లోకల్ లైబ్రరీ చైర్మన్ కానీ, అదేవిధంగా ఇది సీతారాం గారు, మిగతా నాయకులందరూ వచ్చినటువంటి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ ఉద్దేశం ఏమిటంటే, దేశ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కులగణన జరగలేదు. నేను ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా మూడు సార్లు కలిసిన నరేంద్ర మోడీని, అయ్యా, మా బీసీ జనాభా ఎక్కువ ఉన్నది, దానికి సెపరేట్ మినిస్ట్రీ ఇవ్వాలి, మా బాధలు ఎక్కువ ఉన్నాయి చదువులలో కానీ ఉద్యోగాలలో కానీ చెప్పినా నరేంద్ర మోడీ ఎన్నడూ పట్టించుకోలేదు.
కానీ ఇవాళ మా అపోజిషన్ నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు 4500 కిలోమీటర్లు నడిచి రోడ్డు వెంబడి ఉన్నటువంటి ప్రజలు, అది రైతులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, అట్టడుగున్నటువంటి పేదరికం కావచ్చు, మోతు బండితో బండి నడిపించుకుంటున్నటువంటి వాళ్ళు కానీ, పొలాలలో పనిచేస్తున్నటువంటి కూలీలు కానీ అందరినీ కలిశాడు. కానీ ఆయనకు ఎవరికి రాని ఆలోచన వచ్చింది, ఏమిటి ఇంత పెద్ద సంఖ్యలో ఉన్నారు, వీరికి సరి అయిన న్యాయం జరగాలంటే ఆయన ఒక మాట, we come to the power we'll conduct caste wise census అన్నాడు. కులగన జరగాలన్నాడు. అదే ఆలోచన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, బీసీ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి ఆర్డినెన్స్ కూడా తీయడం జరిగింది. దీనికి అపోజిషన్ వాళ్ళు ఎంతసేపటికి ఇది జరగదు, ఇది ఉండదు, ఇది అయ్యే పని కాదు.
ముసలోళ్ళ మంచిగా పట్టుకో లోగోలు.
ఇంకోరు ఏమంటారంటే ఇది ముస్లింలకు రిజర్వేషన్ మేము ఒప్పుకోమంటున్నారు.
అటు ఇటు ఇటు దిక్కు తీసుకో.
ముస్లింల పేదోళ్ళు లేరురా బాబు.
ఇటు దిక్కు తీసుకో.
ఉత్తరప్రదేశ్లో 5% రిజర్వేషన్ ఇస్తున్నారు, మరి ఈడెందుకు వద్దంటున్నారు? కేవలం వాళ్ళకి ఏంటంటే ఆర్ఎస్ఎస్ బీజేపీకి ఒకటే ఆలోచన, ఈ దేశాన్ని హిందూ దేశం చేయాలని, ముస్లింలను ఈ దేశం నుంచి ఎలగొట్టాలని వారి ఆలోచన. కానీ స్వాతంత్రం తెచ్చినప్పుడు ప్రతి ఒక్కరు మౌలానా మొదలు పెడితే ఎంతోమంది ముస్లిం నాయకులు, హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరూ కూడా ఆనాడు మహాత్మా గాంధీ వెంబడి, పండిట్ జవహర్లాల్ నెహ్రూ వెంబడి, సర్దార్ వల్లభాయ్ పటేల్ వెంబడి, మౌలానా అందరూ కలిసి ఈ స్వాతంత్రం తెచ్చారు. ఆ రోజే డిసైడ్ అయింది ఇది సెక్యులర్ దేశం అని. వీళ్ళకి ఎంతసేపటికి దేశాన్ని విడగొట్టాలి, హిందూ దేశం చేయాలి, వారు పరిపాలించాలి అనే ఆలోచన. దానికి రాహుల్ గాంధీ గారు కంకణం కట్టుకున్నారు. మొన్న టాల్ కటోరా స్టేడియంలో ఆయన చాలా క్లియర్గా అన్నాడు, నేను ఎంతసేపటికి ఎస్సీల గురించే తెలిసింది, నాకు బీసీల సంగతి ఇప్పుడిప్పుడు నాకు అర్థమవుతుంది. తప్పనిసరిగా 9th షెడ్యూల్ను తీపిచ్చి మోర్ దాన్ 50% న్యాయం చేస్తా బీసీలకు అన్నప్పుడు మాకు ఒకటి ఆలోచన వచ్చింది. మేము 18th సెంచరీలో మహాత్మా జ్యోతిరావు పూలే చదువుకుంటేనే భవిష్యత్తు అని, అగ్రకులాలతో మీరు ఈక్వల్గా ఫైట్ చేయాలంటే తప్పనిసరిగా మనం ఈనాడు చదువుకోవాలన్నాడు. సావిత్రి పూలేతో కూడా స్కూల్ పెట్టించి ఆమె మహిళలు కూడా చదవాలి. అదే ఆలోచనతో నడుస్తున్నటువంటి రాహుల్ గాంధీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మేము ఎందుకంటున్నామంటే 18th సెంచరీలో నేను చూడలే, మీరు చూడలే, కానీ ఇది 21st సెంచరీలో గుర్తించి మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచనను ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి రాహుల్ గాంధీ ఏది ఆయన ఆలోచనను ముందుకు తీసుకుపోతున్నాడు కాబట్టి ఆయన అనదర్ పూలే, పూలేని మనం చూడలే, పూలే ఆలోచన లేదు. అదేవిధంగా ఆ రోజులలో బాబాసాహెబ్ అంబేద్కర్ చదువుకున్నాడు, బ్యారిస్టర్ అయిండు. అదే జ్యోతిరావు పూలే మా గురువు అన్నాడు. ఆయన కూడా కాన్స్టిట్యూషన్ రాశాడు. అటు కాన్స్టిట్యూషన్ను దెబ్బ కొడుతున్నారు, ఇక్కడనేమో బీసీలకు అన్యాయం చేస్తున్నారు. కాబట్టి మన రాష్ట్రంలో రేపు జరగబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో తప్పనిసరిగా జడ్పీటీసీ, ఎంపీటీసీ, జిల్లా పరిషత్ సర్పంచులు కూడా ఎక్కువ సంఖ్యలో గెలవాలి. ఎందుకంటే రాహుల్ గాంధీ ఆలోచన ఈనాడు ఎట్లున్నదంటే, ఆ రోజులలో మనం మహాత్మా జ్యోతిరావు పూలే చూడలే, సావిత్రిబాయి పూలే చూడలే, కానీ ఇతను తప్పనిసరిగా మరో పూలేలాగా వచ్చింది. కాబట్టి ఆయనకు తప్పనిసరిగా ఈ వచ్చే ఎన్నికలు ఇదే కాదు, అన్ని రాష్ట్రాలలో జరగాలి. బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే వాళ్ళ రాష్ట్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ కూడా కులగణన జరగాలి. సరి అయిన నాయకత్వం రావాలంటే చదువులలో, ఉద్యోగాలలో, అదేవిధంగా రాజకీయంగా కూడా ప్రతి పేదవాడు పైకి రావాలనేదే మా ముఖ్య ఉద్దేశం. ఇవాళ రేవంత్ రెడ్డి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాడు. 5, 6, 7 తేదీలలో ఢిల్లీకి రావాలి అందరూ. ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర కూర్చుందాం, నరేంద్ర మోడీ ఎట్లయినాడో చూద్దాం అనేదే నా ఉద్దేశం. ఎందుకంటే ఆయన తనకు తాను ఓబీసీ అంటాడు, కానీ ఓబీసీలకు ఒక్క పని చేయలేదు. అదే అగ్రకులాల్లో పుట్టిన ఇందిరాగాంధీ భూ సంస్కరణ అమలు చేసింది, దున్నేవాడికే భూమి ఇచ్చింది. అంతటితో ఆగలే, బ్యాంకు నేషనలైజ్ చేసి ప్రతి పేదవాని ముంగిట్లో పోయింది బ్యాంకులు. అదే ఆలోచనలో మనవడైనటువంటి రాహుల్ గాంధీ ముందుకు తీసుకుపోతుండు. ప్రతి పేదవాడు, బీసీ, ఎస్సీలు అందరూ కూడా ఎక్కువ సంఖ్యలో ఢిల్లీకి రావాలి. ఢిల్లీలో తాడో పేడో తెలుసుకుందాం. ఇక్కడనైతే ఎక్కడన్నా లోకల్ బాడీలో నిర్ణయం జరిగిపోయింది, ఇక్కడ ఎన్నికలైతే, కానీ అన్ని రాష్ట్రాలలో జరిగితే జ్యోతిరావు పూలే మా గురువు అన్నాడు.
ఆయన కూడా కాన్స్టిట్యూషన్ రాశాడు. అటు కాన్స్టిట్యూషన్ను దెబ్బ కొడుతున్నారు, ఇక్కడనేమో బీసీలకు అన్యాయం చేస్తున్నారు. కాబట్టి మన రాష్ట్రంలో రేపు జరగబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో తప్పనిసరిగా జడ్పీటీసీ, ఎంపీటీసీ, జిల్లా పరిషత్ సర్పంచులు కూడా ఎక్కువ సంఖ్యలో గెలవాలి. ఎందుకంటే రాహుల్ గాంధీ ఆలోచన ఈనాడు ఎట్లున్నదంటే, ఆ రోజులలో మనం మహాత్మా జ్యోతిరావు పూలే చూడలే, సావిత్రిబాయి పూలే చూడలే, కానీ ఇతను తప్పనిసరిగా మరో పూలేలాగా వచ్చిస్తుంది. కాబట్టి ఆయనకు తప్పనిసరిగా ఈ వచ్చే ఎన్నికల్లో ఇదే కాదు, అన్ని రాష్ట్రాలలో జరగాలి. బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే వాళ్ళ రాష్ట్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ కూడా కులగణన జరగాలి. సరి అయిన నాయకత్వం రావాలంటే చదువులలో, ఉద్యోగాలలో, అదేవిధంగా రాజకీయంగా కూడా ప్రతి పేదవాడు పైకి రావాలనేదే మా ముఖ్య ఉద్దేశం. ఇవాళ రేవంత్ రెడ్డి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాడు. 5, 6, 7 తేదీలలో ఢిల్లీకి రావాలి అందరూ. ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర కూర్చుందాం, నరేంద్ర మోడీ ఎట్లయినాడో చూద్దాం అనేదే నా ఉద్దేశం. ఎందుకంటే ఆయన తనకు తాను ఓబీసీ అంటాడు, కానీ ఓబీసీలకు ఒక్క పని చేయలేదు. అదే అగ్రకులాల్లో పుట్టిన ఇందిరాగాంధీ భూ సంస్కరణ అమలు చేసింది, దున్నేవాడికే భూమి ఇచ్చింది. అంతటితో ఆగలే, బ్యాంకు నేషనలైజ్ చేసి ప్రతి పేదవాని ముంగిట్లోకి పోయింది బ్యాంకులు. అదే ఆలోచనలో మనవడైనటువంటి రాహుల్ గాంధీ ముందుకు తీసుకుపోతుండు. ప్రతి పేదవాడు, బీసీ, ఎస్సీలు అందరూ కూడా ఎక్కువ సంఖ్యలో ఢిల్లీకి రావాలి. ఢిల్లీలో తాడో పేడో తెలుసుకుందాం. ఇక్కడనైతే ఎట్లనన్నా లోకల్ బాడీలో నిర్ణయం జరిగిపోయింది, ఇక్కడ ఎన్నికలు అయితే. కానీ అన్ని రాష్ట్రాలలో జరిగితే 90% జనం ఉన్న మనం ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ, కానీ 10% వాళ్ళే లాభపడుతుందని రాహుల్ గాంధీ ఒక్కసారి కాదు 10 సార్లు అన్నాడు పార్లమెంట్లో. 90% అన్యాయం జరుగుతుందని. ఒక పూలేలో మహాత్మా జ్యోతిరావు పూలేగా అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి రాహుల్ గాంధీకి మనం అందరం తప్పనిసరిగా మద్దతు ఇవ్వాలి. దేశం మొత్తంలో న్యాయం జరిగినాడే ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరుగుతుంది. పేదవాడు పేదవాడు ఉండిపోతుండు, ఉన్నవాడు ఉన్నవాడుగా ఉంటున్నాడు. కాబట్టి రాహుల్ గాంధీ ఆలోచనను తప్పనిసరిగా మన రాష్ట్రంలో మొదటి రాష్ట్రం కులగణన జరిపించారు. 150 కోట్లు పెట్టి 2 లక్షల మందితో ఇంటింటికి తిరిగిండ్రు. ఈ కులమేంది, మీరు ఏ విధంగా బతుకుతున్నారు అన్నీ తెలుసుకున్నారు. దాని మీద ఆయన ఎక్స్రే అన్నాడు. ఎక్స్రేలో అన్నీ తెలిసిపోతుంది. కింది స్థాయిలో వాటి బతుకు తెరువు ఎట్లున్నదో తెలుసుకోవడానికి చేస్తున్నటువంటి రాహుల్ గాంధీకి నా హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ, ఈ పాలాభిషేకం ఎందుకు చేస్తున్నామంటే నీకు ఒక మంచి ఆలోచన వచ్చింది.
నీ ఆలోచనను మా పేద ప్రజలకు న్యాయం చేయాలని ఇవాళ 21st century అంటే 18th సెంచరీలో మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన పెడితే 21st సెంచరీలో రాహుల్ గాంధీ దాన్ని ఇంప్లిమెంట్ చేస్తుంది. కాబట్టి 21 బిడ్డలతో మొన్న హైదరాబాద్లో చేశాం, ఇవాళ సిరిసిల్లలో చేశాం. తప్పనిసరిగా ఎక్కువ సంఖ్యలో ఢిల్లీకి రావాలి, ఢిల్లీని ముట్టడియాలి. తప్పనిసరిగా పార్లమెంట్లో 9th షెడ్యూల్ను తీసి 50% సీలింగ్ను ఎత్తేయడానికి రాహుల్ గాంధీ కంకణం కట్టుకున్నాడు. అందరు కూడా చలో ఢిల్లీ అని రావాలని కోరుతున్నా. అదేవిధంగా ఇక్కడ నేను చూసిన, ఇప్పుడే అంబేద్కర్ తయారు చేసిన అక్కడ ఏది మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రి పూలే గురించి ఫౌండేషన్ చేసిండ్రు. నేను అక్కడ కూడా చూశాను. నా తరపు నుంచి ఒక మంచి కార్యక్రమం చేస్తున్నా. నా తరపు నుంచి 1,00,000 రూపాయలు మన దీనికి ఇస్తున్నా. తొందరగా ఏ దినమైతే జ్యోతిరావు పూలే, సావిత్రి పూలే పెట్టిన రోజు నేను మళ్ళీ వస్తాను. ఎక్కడ ఇక్కడ కాదే.